Hi friends, welcome to Sai cooking and fashion. Friends, ఈరోజు రెండు రకాల వెల్లుల్లి కారాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో వీడియో వచ్చి చివరి వరకు చూడండి. ఈ వెల్లుల్లి కారం అనేది మనము అన్ని రకాల దోశకి, మొక్కజొన్న దోశకి అన్నిటికీ కూడా మనము చట్నీలాగా యూజ్ చేయొచ్చు. ముందుగా పచ్చి ఉల్లిపాయలను కట్ చేసేసుకొని వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దానికి రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం కచ్చా పచ్చాగానే మనము మిక్సీ చేసుకోవాలి, మరీ ఫైన్ పేస్ట్ లాగా చేసుకోకూడదు. లేదు అంటే మనం చిన్న కిచెన్లో చిన్న రోళ్ళు ఉంటాయి కదా, అందులో వేసి కూడా మనము కచ్చపచ్చగా దంచుకోవచ్చు. సో మిక్సీ పట్టిన తర్వాత మనకు కారం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది మనము జొన్న రొట్టె అలాగే ఇందాక చెప్పుకున్నట్టు మొక్కజొన్న దోశకైతే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా రెగ్యులర్గా వేసే దోశకు కూడా, వైట్ దోశకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి మనం కావాలనుకుంటే పోపు పెట్టుకోవచ్చు. బట్ నేను ఇక్కడైతే మా ఇంట్లో అయితే మా పిల్లలకి కొంచెం పచ్చి నూనెనే వేసేసి సైడ్ డిష్గా ఇస్తాను దోశలకి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా వద్దనుకున్న వాళ్ళు పోపు పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే రెండవ వెరైటీ చేసుకుందాము. దీనికి వచ్చి మనం ఎండు మిరపకాయలు యూజ్ చేస్తాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర అలాగే ధనియాలు, ఎండుమిర్చి రుచికి సరిపడా వేసేసుకోవాలి. వాటన్నిటిని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనము దూరగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసేసి మనము చింతపండు కూడా వేగే వరకు వేయించుకోవాలి. అప్పుడే చింతపండు మనం మిక్సీకి వేసుకున్నప్పుడు పౌడర్ లాగా మనకు ఫైన్ పౌడర్ లాగా అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ బటన్ని ప్రెస్ చేయండి. స్టవ్ ఫ్లేమ్ మాత్రము పూర్తిగా సిమ్లో పెట్టి ప్రాసెస్ అంతా మనము చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ముందుగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకొని మనము ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేది మనకి ఎక్కువగా వేగే అవసరం అనేది ఉండదు. తర్వాత ముందుగానే మనము చల్లారబెట్టుకున్న మిరపకాయలు వాటన్నిటిని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ముందుగానే వీటిని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత వేయించుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకొని వీటిని కూడా కాస్త కచ్చాపచ్చాగా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనకు రెండో రకము వెల్లి ఉల్లికారం అనేది కూడా రెడీ అయిపోయింది. దానికి మనం పైనుంచి పోపు పెట్టేసుకుంటే మనకు ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని కూడా మనము జొన్న రొట్టె, అన్ని రకాల దోశకి, మొక్కజొన్న దోశకి, అలాగే పొంగడాలు చేసుకుంటాం కదా, వాటికి కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.